మనందరికీ తెలిసిన విషయమే, ఒక సినిమా ఈవెంట్లో ధనుష్, తమిళ హీరో ధనుష్, రజనీకాంత్ గారి మాజీ అల్లుడు, ఎందుకంటే వాళ్ళిద్దరికీ విడాకులు అయిపోయాయిలేండి, ఆయన ఒక మంచి మాట చెప్పాడు. సమాజానికి ఇది ఒక మంచి మెసేజ్ కూడాను. ప్రతి ఒక్కరికి సమస్యలుంటాయి అనేశాడు. మీకు రోజుకి 150 రూపాయల ఆదాయం ఉందనుకోండి, 200 రూపాయల ఖర్చు మీరు పెడతారు. అదేవిధంగా కోటి రూపాయల ఆదాయం ఉందనుకోండి నెలకు, మీకు 2 కోట్ల రూపాయల ప్రాబ్లమ్స్ ఉంటాయి అని. నిజం, ఈ విషయమైతే అక్షరాల నిజం. సినిమా ఫీల్డ్లో చాలామంది నాశనమైనది కేవలం ఈ ఒక్క కారణంతోనే. కొంతమంది మహానుభావులు, పుణ్యాత్ములు, ధర్మాత్ములు, దేవతామూర్తులు వాళ్ళు దాన ధర్మాలు చేసి ఆ సినిమా యూనిట్ వాళ్లకు కూడా మంచి ఓలిగలతో, ఓలిగలంటే బొబ్బట్లు అంటారేమో కొన్ని ఏరియాలలో, అటువంటి మంచి ఓలిగలతో భోజనాలు పెట్టి బాగా చూసుకొని నష్టపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. చాలామంది మాత్రం కేవలం కేవలం బిల్డప్ కోసమే నష్టపోయిన వాళ్ళే చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకి ఒక చిన్న సెలబ్రిటీ అయ్యాడంటే చాలు, పెద్ద సెలబ్రిటీ కూడా కాదు, ఒక చిన్న సెలబ్రిటీ అయ్యి నెలలో ఒక 10 రోజుల పాటు అతనికి ఏదో కొన్ని కొన్ని సినిమాలలో ఆఫర్స్ వచ్చాయి అనుకోండి, జస్ట్ ఒక 10 డేస్ 20 డేస్ ఖాళీగానే ఉంటాడు. ఆ 10 డేస్ కూడాను ఒక 50,000తో రోజుకు అతనికి ఇచ్చారు అనుకోండి, అతని ఆదాయం ఎంత? నెలంతా అయినా 5 లక్షలు. సాధారణంగానే సెలబ్రిటీలు అంటే వాళ్ళకు ఒక కారు ఉంటుంది, ఆ కారుకు ఒక డ్రైవర్ ఉంటాడు, మళ్ళీ వీళ్ళకి ఈ కాసింత ఆర్భాటానికే ఒక పిఏ. వాళ్ళ శాలరీలు ఇవన్నీ ఇవ్వడానికి, వీళ్ళ ఫ్యామిలీ మెయింటెనెన్స్ అంతా జరగడానికి 2 ఇంకా 3 లక్షలు ఖర్చు అవుతుంది. ఇంకా వాళ్ళకు మిగిలేది ఎంత? 2 లక్షల రూపాయలు. కాకపోతే ఆ 2 లక్షలు హ్యాపీగా సేవ్ చేసుకుందామా అని వాళ్ళు అనుకోరు. వాళ్ళకు వెంటనే ఒక ఆలోచన వస్తుంది, ఒక 2 కోట్లు పెట్టి ఒక కారు కొనాలి అని. దాని ఈఎంఐ ఎంత అంటే మీరు ఒక 50 కంతులో 100 కంతులకో తీసుకోండి, 100 కంతులకు తీసుకోండి, నెలకు 3 లక్షలు కడితే చాలు అంటారు. వెంటనే వీడు దాన్ని కొంటాడు. వీడికి ఇక్కడ మిగిలేది 2 లక్షలే, కంతు 3 లక్షలు, అది 100 కంతులు కట్టాలి. మధ్యలో ఎప్పుడైనా వీరికి అవకాశాలు రాకుండా పోయాయి అనుకోండి, కార్ డ్రైవర్ వెళ్ళిపోతాడు ఫస్ట్, జీతం ఇవ్వలేరు కదా. ఆ తర్వాత పిఏ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇంకా ఏదో సంపాదించుకున్న చిన్న చిన్న ఆస్తులు వెళ్ళిపోతాయి. ఆ తర్వాత సొంతం ఇల్లు కూడా వెళ్ళిపోతుంది, వీడు కొన్నటువంటి ఆ కారు కూడా వెళ్ళిపోద్ది, కంతులు కట్టలేరు. ఈ విధంగా నాశనమైన వాళ్ళ జీవితాలు చాలా అంటే చాలా ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి హీరో ధనుష్ ఆ మాట అనడానికి కారణం ఏమిటి అంటే అతను కూడాను అంతే, తన స్థాయికి మించి మనకు పర్ఫెక్ట్ ఫిగర్ బయటికి చెప్పరు వాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి. నాకు తెలిసినంత వరకు వందల కోట్లలోనే ఇల్లు కట్టుకున్నాడు. ఇతను ఉన్నటువంటి ఏరియాలోనే ఇంకెవ్వరికి ఉండకూడదు అటువంటి ఇల్లు అని ఒక ఇల్లు కట్టుకున్నాడు. మనం అదే ఏదైనా ఒక అద్దెకిచ్చే కాంప్లెక్స్ కట్టాము అనుకోండి, నువ్వు 100 కోట్లు కాకపోతే 200 కోట్లు పెట్టుబడి పెట్టు, నెలకు నీకు తక్కువలో తక్కువ ఒక 4-5 కోట్ల బాడీలు వస్తాయి. కన్ఫర్మేషన్ ఇది. నువ్వు ఒక 200 కోట్లు నీ ఈఎంఐ కడుతూ ఇంకా నీకు 10% 20% అమౌంట్ మిగులుతుంది. లేదు ఈఎంఐ కట్టడానికే నీకు సరిపోయినా కూడా ఆ డబ్బులన్నీ ఇంకా ఈఎంఐ కట్టడానికి నువ్వే ఎదురిచ్చినా కూడా నష్టం లేదు, ఎందుకంటే అది ప్రాపర్టీ. అదే నువ్వు ఒక ఇంటికి ఎంతైనా డబ్బులు పెట్టు, ఆ ఇల్లు అన్నది నువ్వు తిరిగి అమ్మాలి అంటే ఆ ఇంటి కింద ఉన్న జాగాకి విలువ పెరుగుతుందే కానీ ఆ జాగా పైన కట్టినటువంటి ఇంటికి డబ్బులు తగ్గుతూనే వస్తాయి, పెరగదు. నువ్వు ఈరోజు 200 కోట్లు పెట్టినటువంటి ఇంటికి ఇంకొక 4-5 సంవత్సరాల తర్వాత ఆ ఇంటి విలువ ఎంత అంటే 150 కోట్లని అంటారు. అదే కింద ఉన్నటువంటి జాగాకి నువ్వు 200 కోట్లు పెడితే ఇంకొక 5 సంవత్సరాల తర్వాత దాని విలువ ఎంత అంటే మార్కెట్ రేటును బట్టి చెప్పలేం, 400 కోట్లకు పోవచ్చు, 1000 కోట్లకి పోవచ్చు. ఇటువంటి ఆర్భాటాలకు పోయి చాలామంది నష్టపోతున్నారు. ఇదే సీను ధనుష్ జీవితంలో కూడా జరిగింది. ధనుష్ అదృష్టం బాగుంది, మంచి మంచి సినిమాలు పడుతున్నాయి. ఇప్పుడు నాకు తెలిసి అతని ఆదాయం సంవత్సరానికి 20 ఇంకా 30 కోట్లకు పైనే ఉంది. ఖర్చులన్నీ పోయి, నేను చెప్తున్నది ఏకంగా మిగులు, ఖర్చులన్నీ పోయి అతని మిగులే ఆ రేంజ్లో ఉంది కాబట్టి ఆ ఈఎంఐలు అవన్నీ కట్టుకోగలడు. ధనుష్ మంచి మంచి క్యారెక్టర్లు వేస్తాడు, లేకపోతే కుబేరా సినిమాలు ఆ క్యారెక్టర్ ఒప్పుకోరు. కాబట్టి అతనికి వచ్చిన డోకా ఏం లేదు. అయినా ఇంత సంపాదిస్తున్నా కూడా అతనికి కూడాను ఇంకా డెప్షీట్లోనే నడుస్తోంది జీవితము అంటే అతను కూడా ఎన్ని ఆర్భాటాలకు పోయి ఉంటాడు.
ఎంత వేస్ట్ ఖర్చులు చేస్తూ ఉంటాడు. ఇలాగే రోజు రోజుకి ధర తగ్గేటువంటి దాని మీద ఎన్ని పెట్టుబడులు పెట్టాడు. నేను ఎందుకు ఈ మాటని ఒత్తి ఒత్తి చెబుతున్నాను అంటే, సినిమా హీరోల విషయం పక్కన పెట్టినా, సెలబ్రిటీల విషయం పక్కన పెట్టినా, సర్వసామాన్యులు కూడా ఇదే పని చేసి నష్టపోతున్నారు. సర్వసామాన్యులు పాపం. నేను చాలామందిని చూశాను, వాళ్ళ నెల ఆదాయం ఎంత అంటే ఒక 30,000 రూపాయలు ఉంటుంది. 30,000 రూపాయలే. కాకపోతే వాళ్ళ ఖర్చు ఎటు వరకు వస్తుంది అంటే 35,000 వరకు పెట్టుకుంటారు. సడన్గా ఏదైనా వచ్చిందనుకోండి మళ్ళీ అప్పులు చేయాలి. ఇప్పుడు సడన్గా హాస్పిటల్స్ రావచ్చు, రకరకాలు వస్తాయి, ఏదైనా ఫంక్షన్ పడవచ్చు. ఈ సడన్ ఖర్చులకు మళ్ళీ బయట అప్పులు తెస్తారు. ఆ అప్పులు కట్టలేక ఏదో ఒక ప్రాపర్టీని అమ్మేస్తారు. ఇలా నాశనం అవుతున్నటువంటి వాళ్ళందరి జీవితాలకి ఆ ఈవెంట్లో ధనుష్ చెప్పిన మాట కరెక్ట్గా సూటబుల్ అయింది. చూడండి, ఈ మధ్యకాలంలో మీరు బాగా గమనించండి, టూ వీలర్ లేని ఇల్లు ఏదైనా పల్లెటూరులో ఉంది అంటే వాళ్ళని చీప్గా చూడడం మొదలైంది, అవహేళనగా చూడడం మొదలైంది. ఇంకా పట్టణాల్లో అయితే ఏకంగా ఫోర్ వీలర్. పట్టణాల్లో ఫోర్ వీలర్ లేనివాడు ఎవడైనా కనపడ్డాడు అంటే వాడిని చీప్గా చూస్తున్నారు. ఇంకా మహానగరాలు ఉన్నాయి. మహానగరాల్లో అయితే కారు ఉంటే సరిపోదు, అందులోనూ బెంజ్ కారా, ఇంకా రకరకాల పేర్లు ఉన్నాయి. ఇటువంటి కార్లే ఉండాలి. వాడి కారు 2 కోట్లంట అంటేనే ఎంతో కొంత వాడికి వాల్యూ దొరుకుతోంది. లేదంటే చీప్గా చూడడం స్టార్ట్ అయిపోయింది. వీళ్ళేదో చీప్గా చూస్తున్నారు కదా, వీళ్ళేదో అవహేళనగా చూస్తున్నారు కదా అని వాడు 2 కోట్ల రూపాయల కారు కొంటే ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాల్లో వాడి ఆదాయం పెరిగితే పర్వాలేదు. వాడి ఆదాయం పెరగలేదు అంటే వాడికి ఉన్న ఆస్తులు కూడా అమ్ముకోవాలి. మళ్ళీ యథావిధిగా వాడు సైకిల్ దొక్కాలి. ఇది సమాజం కాస్త దృష్టిలో పెట్టుకోవాలి. మెసేజ్లు ఇవ్వడానికి మనం ఎవరు కానీ నేను వివరణ చెప్పానంతే. ఈ ధనుష్ చెప్పిన మాట పైన మీకేమైనా అభిప్రాయం ఉంటే కూడా కామెంట్ చేయండి.